అన్న ఏమైనా డల్గుకున్నావు?
పెళ్ళైంది కదా ముజ్జు. వదిన ఎక్కడుంది? అయిపోయిందిరో, పంపించేసిన ఇంటికి.
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
మీరు అంకుల్ అంటే మీ ఇష్టం, మరి అంకుల్ అని పెట్టుకుంటే ఐడి పేరు మరి. అంకులతో ఉండేటోళ్ళు అంకులే కదా.
అంటే నువ్వు కూడా అంకుల్ కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
1,00,000 సబ్స్క్రైబర్స్ అవుతారు గాయస్. అసలు చాలా హ్యాపీగా ఉంది. ఈ సబ్స్క్రైబర్స్ మొత్తం హాసిని, మన ఏం కాదు, మన అంతా మాసు.
అయ్యో పాపం సారు ఊరమాసుగుండేవారు.
ఎట్లా మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఎట్లా అనిపిస్తుంది మీరు? ఛానల్ ఇలా ఎడికి వచ్చినామంటే
స్నూకర్స్ శ్రవణన్నతో స్నూకర్స్ ఆడడానికి వచ్చినాము.
స్నూకర్ ఆడడానికి వచ్చినాం.
లోపల శ్రవణన్న ఆడుతుండు. సో మీరు మొత్తం వీడియో అయితే చూసేయండి, మీకు ఫుల్ కామెడీ అయిపోతుంది.
ఫుల్ అంటే ఫుల్.
స్నూకర్స్ మాకు అసలుకి రాదు, కానీ ఆడుతున్నాం అంతే.
ఇక అసలు అన్న player, Pro player అంతే.
Pro player.
ఇగో స్టిక్ చూసినావు, అన్నదే పెద్ద ఉంది నాకంటే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అంటే నేను కింద పెట్టినా అనుకో.
సో చూసేయండి మొత్తం బ్లాగ్. మనోడు చేస్తాడు, కామెడీ కామెడీ అయిపోతుంది శ్రవణ్ అన్నతో.
ఫుల్ ఎంజాయ్.
ఖాళీ ఒకసారి వెళ్ళిపోదాం, చలో.
రైట్, చలో లోపలికైతే పోదాం, చూపిస్తా. శ్రవణ్ అండి
బాయ్ అగో ఆడ కూర్చొని ఉన్నాడు.
అన్న ఏమైనా డల్గుకున్నావు?
పెళ్ళైంది కదా ముజ్జు.
అన్న పెళ్ళి అయితే హ్యాపీ కూడా లేదన్నా?
మోమోస్ వేడిలేవా?
అన్న ఏమైందన్నా?
ఏం చేస్తాం, పెళ్ళయింది, సింగిల్ లైఫ్ అయిపోయింది.
బాయ్. రైరా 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 రైరా.
మోమోస్ వేడిలేవా?
ఏంది ఏంటి ఏంటి పెళ్ళైంది, సింగిల్ లైఫ్ అయిందా?
ఎందుకు బాధపడతాను? సింగిల్ లైఫ్ అయిపోయింది, పెళ్ళై.
అయిపోయిందట.
అయ్ సింగిల్ లైఫ్ అయిపోయింది అంకులేండి అంతే.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
మేమందరం బిఫోర్ మనం ఏంది, మనం బ్యాచిలర్స్, మనం యూత్, మ్యారేజ్ అయిన వాళ్ళు.
అంటే పెగ్గులు వస్తాయి. మనం బ్యాచులర్ నువ్వు యూత్ ఏంట్రా?
అయ్యా
శ్రవణ్ డైమండ్ ఫ్యామిలీ
గాయస్, మనది SRAVAN DIAMOND family ఇంకో సేపట్లో 100K subscribers కాబోతున్నారు.
అరే
ఈ హ్యాపీనెస్ ఎవరి లైఫ్లో హ్యాపీనెస్ తెస్తుందో
ఏ రారా.
పడిపోయా నీ మాయలోనే.
బాగా ఈ హ్యాపీనెస్ అంతా బాగా వచ్చినందుకే భయ. హ్యాపీనెస్ అంతా బాగా వచ్చినందుకే.
I agree, నేను ఒప్పుకుంటా. నా లైఫ్ మొత్తం ఆమె వల్లనే చేంజ్.
ఇగో అన్న లైవ్ స్టార్ట్ చేసాడు.
సో ఫ్రెండ్స్ ఇగో భయ్యా లైవ్ స్టార్ట్ చేసిండు, మీరు కూడా చూడండి. బ్యాక్ కెమెరా ఆన్ చేసి
Bye hi.
100Kకి దగ్గర ఉందన్నమాట మన భయ్య. ఇప్పుడు ఆ శ్రవణ్ డైమండ్ ఫ్యామిలీ ఇప్పుడు ఈ లైవ్ అయిపోయేలోపు 100K అయిపోతుంది మన.
మీరు సబ్స్క్రైబ్ ఎవరైతే శ్రవణ్ డైమండ్ ఫ్యామిలీ చేసుకోలేదో తొందర వెళ్ళి చేసుకోండి. 40 మెంబర్స్ అయితే సాయి యాదవ్.
100K.
అరే అంకుల్ అనేస్తుర్రా నన్ను
Uncle bro, uncle uncle అన్న శ్రవణ్ అంకుల్.
ఇట్లా పట్టుకొని ఎంత వీడియోలకి
బ్రో, మీరు కూడా నా బ్రో వీళ్ళు ఏదో ఈ అమ్మాయి వీడంటే మీరు కూడా అంటున్నారు బ్రో. నేను still youth, still youth.
ఏ ఇంత కింద ఎంత వెయిట్ ఉందా నేను మాటలా
స్టిల్ యూత్ నిన్ననే 50th birthday అయింది మొన్న. మీరు లైవ్లో ఉన్నారో ఇప్పుడు అందరు వీడియో నడుస్తుంది. ఇగో
Funky boy uncle నువ్వు బ్రో, ఏంద్రో ఇట్లా చేస్తున్నారు?
ఈ లైవ్లో వచ్చేటంలో వీడియోలు వస్తారు. ఇప్పుడు నెక్స్ట్ బ్లాగ్లో వస్తారు. ఇగో ఇక్కడ వీడియో నడుస్తుంది.
వీడియో తీస్తుండు Mujju vlogs subscribe చేసుకోండి మనం ఛానల్లో, మీరు అందరు వస్తారు ఇప్పుడు.
సబ్స్క్రైబ్
ఇప్పుడు ఈ లైవ్ మొత్తం అలానే వస్తుంది.
గాయస్. మనం చూస్తుంటే చూస్తుంటేనే డైరెక్ట్ ఇప్పుడు అయిపోతుంది మనది. 100K దగ్గరకు వస్తుంది, 100K దగ్గరకు వస్తుంది.
ఏమైపోతుంది?
సిద్ధు మోడల్ అంటే అంకుల్ నమస్తే అంటే ఏంద్రో ఏమో లైవ్ బంద్ చేస్తా బ్రో. మీరు అంకుల్ అంటే మీ ఇష్టం, మరి అంకుల్ అని పెట్టుకుంటే ఐడి పేరు మరి.
అయినా అంకులతో ఉండేటోళ్ళు అంకులే కదా.
అంటే నువ్వు కూడా అంకుల్ కదా.
అంటే నువ్వు కూడా అంకుల్ అని ఒప్పుకుంటావు ఏంది?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
చూడండి బ్రో, నన్ను చూస్తే అంకుల్లా ఉన్నానా?
తాతలా ఉన్నావు బ్రో. గాలి పటమే నా జీవితమే దారంలా తెగిపోతుంది, మెల్లి మెల్లిగా నువ్వు ఎవరంటూ గతమంతా చెరిపేస్తుంది, పిల్ల నువ్వు గుర్తొస్తుంటే గుండె ముక్కలు అవుతుంది, ఏదో మాయే చేసావే నువ్వేమైపోయా, గుండెంత గాయాలు చేసావే, కళ్ళలోన కన్నీరు అయ్యావే. Coming soon. వదిన ఇక్కడ ఉంది, అయిపోయిందిరో పంపించేసిన ఇంటికి.
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
అన్నయ్య చిన్న వయసులోనే ప్రేమించిన చిన్న గుండెలోనే దాచానే, ఆ గుండెలపైనే తన్ని వెళ్ళావే అన్నయ్య, ఒక్కసారి యాడ్ చేయవా? చిన్ని గుండెల్లోనే ప్రేమించానే, చిన్ని గుండెల్లోనే దాచానే, నా గుండెలపైనే తన్ని వెళ్ళావే. అవునా? Thank you, thank you.
చలో గాయస్, ఇగో శ్రవణ్ డైమండ్ ఫ్యామిలీ అలాగే ఛానల్ ఉంది కదా, అది జస్ట్ ఒకటే ఒకటి సబ్స్క్రైబ్ అయితే ఖతం 100K.
సబ్స్క్రైబర్ 100K.
వచ్చిపోడు వచ్చిపోడు భయ్యా. ఇగో గాయస్ ఒకటే ఒకటి.
ఒకటే ఒకటి.
ఇంకా ఒక్కటే ఒకటైతే 1,00,000 సబ్స్క్రైబర్స్ అవుతారు గాయస్. అసలు చాలా హ్యాపీగా ఉంది. ఈ సబ్స్క్రైబర్స్ మొత్తం హాసిని, మన ఏం కాదు.
25K ఉన్నప్పుడు హాసిని యాడ్ అయింది. హాసిని వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు మొత్తం హాసిని. ఫ్యామిలీ అంటే మనకు ఐడియా కూడా ఉండదు అంత ఫ్యామిలీ బ్లాగ్స్ అంటే. Hasini credit goes to Hasini. Hasini మా చెల్లె, మా తమ్ముడు, మా అమ్మ, మా డాడీ, వీళ్ళందరూ. ఇంకొకరైతే 100K అయిపోతారు.
Hi friends,
Bye, congratulation చూపించేసేయ్.
Bye 100K 100K 100
చూడండి చూడండి చూడండి.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
all the 100K family. Hi, thank you, thank you, thank you so much. Love you, love you. 100K. Thank you, thank you భయ్యా, thank you,
Congratulations.
Congratulations darling, 100K.
thank you, thank you family.
సరే 100.
100K కాస్త 1 మిలియన్ కూడా కావాలా తొందరలో.
సరే సరే, ఇక పోదాం పా, ఇక పోదాం పా, పోదాం పా సచిన్.
Thank you, thank you Mujju, thank you. ఏడికి ఏడికి బా?
ఏ ఏ.
ఏ నేను రాను.
ఇగో ఫ్రెండ్స్, మేము శ్రవణ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇగో అన్న బాబీ కోసం పండ్లు తెస్తే ఇగో సచిన్ కోసుకొని తింటాడు.
నాకు కట్ చేసి ఇచ్చింది ఫ్రెండ్స్ మా చెల్లె. ఎందుకట్లా అంటావు ముజ్జు? నీకు నువ్వు కూడా తిన్నావు కదా ముజ్జు, 3 ముక్కలు తిన్నావు. నేనన్నా ఫస్ట్ ఒక్కటే తిన్నా.
ముదికే మంటలే కదా,
నువ్వు 3 తిన్నావు, నేను 2 తిన్నాడు, నేను ఒక్కటేగా తిన్నది.
నేను బాగున్నాయి తీయగున్నాయి పండ్లు. నేను తినలే, కానీ వాసన వస్తుంది నాకు.
అబద్ధాలు చెప్తున్నా, అబద్ధాలు చెప్పగా.
ఇగో అన్న బాబీ లోపల ఉన్నారు, బయటకు వచ్చినాక చూపిస్తాను. ఇగో ఫ్రెండ్స్, అన్న అయితే వచ్చిండు. ఇగో టైం ఎంత అవుతుంది తెలుసా? 5:30 అవుతుంది. 5:30 ఆరే అవుతుంది. బాబీ ఒకటే ఫోన్ చేసింది, కొంచెం గమ్మున వచ్చి ఇంట్లో ఊకుండు. బట్టలు అయిపోయినాయి. ఇగో షార్ట్ వేసుకుండు, కోటని పక్కన పెట్టుకుండు, కూకుండు.
జగమే మాయా బ్రతుకే మాయా.
అయితే బాబీ అన్న తొందర ఎందుకు ఇంటికి వచ్చిందంటే, ఇప్పుడు శ్రవణ ఫ్యామిలీ ఒక ఛానల్ ఉంది కదా, అది 100K అయింది. దానికి సెలబ్రేషన్ చేద్దామని బాబీ అంటే దన్నన్ దన్నన్ వచ్చేసిండు. ఎట్లా భయ?
ఏం లేదు, ఆమె ఏదంటే అదే.
అంతే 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 భయ, పెళ్ళైనాక
అట్లేం లేదు, మేమేం మారిపోలేదు. కానీ అంకుల్ నేను ఎందుకైనా.
అంకుల్ అయినా భయ. బాబీ ఎట్లా అనిపిస్తుంది మా భయ ఇంటికి వచ్చిరా మీరు? ఎట్లా మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చిరా ఎట్లా అనిపిస్తుంది మీరు?
మంచిగానే అనిపిస్తుంది.
అయింది, 100K అయింది Bobby. SRAVAN family congrats, congrats Bobby.
Thank you, thank you, thank you so much అందరికి.
బాబీకే చెప్తావు, నాకు చెప్పు.
చెప్పిన కదా భయ.
మళ్ళీ చెప్పరాదు.
Both of you congrats, congratulations.
Ego David కొత్తగా
Congratulations to both of
పలకదు నాకు.
కనిపిస్తాను, నన్ను ఎట్లా చూస్తాను చూడు.
అది కొంచెం అయితే మురుగుతుంది డేవిడ్.
సచిన్ అగో ఎట్లా చూస్తాను చూడు డేవిడ్ని.
అసలు పలకదు.
దగ్గర డేవిడ్ ఇట్లా బెదిరించినాడు డేవిడ్,
ఈయన చూడు, ఈయన చూడు.
బెదిరించినాడు.
నీకు వేరే వచ్చింది పోనీ.
కో కో.
ఇప్పు అది ఇప్పు, అది ఇప్పు, అది ఇప్పు. బెల్ట్ ఇప్పు, బెల్ట్ ఇప్పు, బెల్ట్ ఇప్పు, బెల్ట్ ఇప్పు, బెల్ట్ ఇప్పు, బెల్ట్ ఇప్పు.
సరే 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 సరే, వద్దు.
Thank you, thank you.